ఓం శాంతి. ఈరోజు మురళి 5/5/2024 సండే. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యం 15/11/99వ సంవత్సరంలో బాబా నడిపించారు. మురళి హెడ్లైన్: బాబా సమానంగా అయ్యేందుకు సహజ పురుషార్థం ఆజ్ఞాకారిగా కండి. బాబా సమానంగా కావాలంటే ఈజీ పురుషార్థం ఏమి అంటే ఆజ్ఞాకారులుగా కండి. ఈరోజు బాప్దాదా తమ హోలీ హంసల మండలిని చూస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరూ ఒక్క హోలీ హంస, ప్రతి ఒక్కరూ ఒక్కొక్క హోలీ హంస అయినారు. మనసులో సదా జ్ఞానరత్నాలను మననం చేస్తూ ఉంటారు. వ్యర్థమనే రాళ్లను వదిలేయడం మరియు జ్ఞానరత్నాలను మననం చేయడమే హోలీ హంసల పని. హంస ఏ విధంగా రాళ్లను రత్నాలను వేరు చేస్తుంది, పాలను నీళ్లను వేరు చేసి పాలను స్వీకరిస్తుంది, రత్నాలని స్వీకరిస్తుంది. అట్లా పవిత్ర హంసలైన మనము జ్ఞానరత్నాలనే వ్యర్థాన్ని, వ్యర్థమనే రాళ్లను వదిలేసి జ్ఞానరత్నాలను మననం చేయడమే హోలీ హంసల పని. ఒక్కొక్క రత్నము ఎంత అమూల్యమైనది. పిల్లలు ప్రతి ఒక్కరూ జ్ఞానరత్నాలు కల గనిగా అయ్యారు. జ్ఞానరత్నాలు ఉన్నటువంటి గనిగా అయ్యారు. జ్ఞానరత్నాల ఖజానా ద్వారా సదా నిండుగా ఉంటారు. ఈరోజు బాప్దాదా పిల్లలలోని ఒక విశేషమైన విషయాన్ని పరిశీలించారు. అది ఏమిటి? జ్ఞానంలో కానీ లేదా యోగంలో కానీ సహజ ధారణ జరిగేందుకు సహజ సాధనం బాబా మరియు దాదా యొక్క ఆజ్ఞాకారిగా నడవడం. తండ్రి రూపంలో కూడా ఆజ్ఞాకారులు, టీచర్ రూపంలో కూడా మరియు సద్గురువు రూపంలో కూడా ఆజ్ఞాకారులు. మూడు రూపాలలో ఆజ్ఞాకారులుగా అవ్వడం అనగా సహజ పురుషార్థులుగా అవ్వడం. ఎందుకంటే మూడు రూపాల ద్వారా పిల్లలకు ఆజ్ఞ లభించింది. అమృతవేళ నుండి రాత్రి వరకు ప్రతి సమయానికి ప్రతి కర్తవ్యానికి ఆజ్ఞ లభించింది. ఆజ్ఞ ప్రమాణంగా నడుస్తూ ఉంటే ఎటువంటి శ్రమ కానీ లేదా కష్టము కానీ అనుభవం కాదు. బాబా ఆజ్ఞ ప్రమాణంగా నడుస్తూ ఉంటే తండ్రి ఏమి ఆజ్ఞ ఇస్తారు, టీచర్ ఆజ్ఞ ఏమి, సద్గురువు యొక్క ఆజ్ఞ ఏమి, ఈ విధంగా ముగ్గురి యొక్క ఆజ్ఞను మనము పాలన చేస్తూ ఉంటే ఏది శ్రమ కష్టం అనిపించదు. ప్రతి సమయానికి అంటే సదా మనసా సంకల్పాలు, వాచ మరియు కర్మలు, ఈ మూడింటికి ఆజ్ఞ స్పష్టంగా లభించింది.
ఇది చెయ్యాలనా వద్దా, ఇది తప్పా ఒప్పా అని ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఆలోచించే శ్రమ కూడా ఉండదు. పరమాత్మ ఆజ్ఞ ఎల్లప్పుడూ శ్రేష్టంగానే ఉంటుంది. ఏ కుమారులందరూ వచ్చారో వారిని చాలా మంచి సంఘటన వారిది. బాబా అంటున్నారు, కుమారులు ప్రతి ఒక్కరూ బాబావారిగా అవ్వడంతో బాబాకు ప్రతిజ్ఞ చేశారా? బాబావారిగా అయినప్పుడు అన్నింటికంటే ముందుగా ఏ ప్రతిజ్ఞ చేశారు? బాబా తనువు మనస్సు ధనము అన్నీ ఏవైతే ఉన్నాయో, కుమారుల వద్ద ఎక్కువ ధనముండదు, అయినా కానీ ఏదైతే ఉందో అదంతా మీదే అని ప్రతిజ్ఞ చేశారా? ఎందుకుండదు బాబా, చాలామంది కుమారులకు ఉంటుంది. బాబా అంటున్నారు, ఈ విధంగా ప్రతిజ్ఞ చేశారా అని అడుగుతున్నారు. వ్యాపారస్తులుగా ఉండే వాళ్లకు ఉంటుంది. తనువు కూడా మనస్సు కూడా ధనము కూడా మరియు సంబంధాలు కూడా అన్నీ మీతోనే అన్న ఈ ప్రతిజ్ఞను కూడా పక్కాగా చేశారా? తనువు మనస్సు ధనము సంబంధాలు అన్నీ మీవే అన్నప్పుడు ఇక నావి అనేవి ఏముంటాయి? నాది అన్న భావం ఏమైనా ఉందా? అసలు ఉండేందుకేముంది? ఒకవేళ నాది అనుకునేకేముంది మీ దగ్గర? తనువు మనసు ధనము జనము అన్నీ బాబాకు అర్పించేశారు. ప్రవృత్తిలో ఉన్నవారు అర్పించారా? మధుబనం వారు అర్పించారా? పక్కనే కదా. మనస్సు కూడా బాబాదైనప్పుడు ఇక నా మనస్సు అనేదే ఉండదు కదా. లేకపోతే మనస్సు నాదా నాది అని అనుకొని ఉపయోగించవచ్చా? ఉపయోగించుకోవచ్చా? ఉపయోగించుకోకూడదు కదా. మనస్సుని బాబాకి ఇచ్చేసినప్పుడు ఇక మీ వద్దేముంది? తాకట్టు పెట్టిన వస్తువు కదా, అప్పు తీసుకున్న వస్తువు. మళ్ళీ యుద్ధం ఎందులో చేస్తూ ఉంటారు? నా మనస్సు అలజడిగా ఉంది, బేజారుగా ఉంది, నా మనస్సులోకి వ్యర్థ సంకల్పాలు వస్తున్నాయి, నా మనస్సు విచలితమవుతోంది. ఈ నాది అనేదే లేనప్పుడు, అది తాకట్టు పెట్టిన వస్తువు అయినప్పుడు ఆ తాకట్టు పెట్టిన వస్తువుని నాదిగా భావించి ఉపయోగించుకోవడం మోసము కదా. బాబా వస్తువుని బాబా కోసం కాకుండా ఇతరుల కోసం ఉపయోగించేది మోసం కదా. మాయ వచ్చేందుకు ద్వారమే నేను మరియు నాది. మరి తనువు కూడా మీది కానప్పుడు దేహాభిమానానికి చెందిన నేననేది ఎక్కడి నుండి వచ్చింది? లేదా కేవలం చెప్పటం వరకే కానీ చేసేది లేదా? అంతా మీదే బాబా అని చెప్పేది భక్తి మార్గంలో కూడా అట్లే కదా. అంతా మీదేనప్ప అని దేవునింటి వరకు అంటారు, మళ్ళీ వంటింటికి వస్తానే అంతా నాదే అంటారు. ఆ విధంగా లేదు కదా. మీరు అంతా చెప్పేదంతా బాబాది అన్నప్పుడు చేసేది కూడా బాబాదే. ఇదంతా నేను నిమిత్తం అనేది ఉంది కదా.
అడుగుతున్నారు. చెప్పటమేమో బాబాది అని, కానీ ఆలోచించటం మాత్రం నాది అని. దేహ అభిమానానికి చెందిన నేను అనేదే ఉండదు, నాది అనేదే లేదు అని మీరు చేసిన మొదటి ప్రతిజ్ఞను గుర్తు చేసుకోండి. తనువుని తాకట్టు వస్తువుగా భావించండి, మనస్సుని కూడా తాకట్టు పెట్టినదని భావించండి. అనగా బాబా ఇచ్చిన ఆజ్ఞ ప్రకారంగా నడవాలి. అప్పుడు కష్టమేముంది? కష్టపడాల్సిన అవసరమే లేదు. నేను మరియు నాది అనే ఈ రెండు మాటల ద్వారానే ఏ బలహీనతైనా వస్తుంది. నేను నాది అనేదానికే మా యొక్క ద్వారాలు ఏ బలహీనతైనా అభిమానం, అవమానం, ఈర్ష్య, ద్వేషం అన్ని వికారాలకు మూల కారణమే దేహాభిమానం కదా. ఈ రెండు మాటల ద్వారానే ఏ బలహీనత అయినా వస్తుంది. కనుక ఇది మీ తనువు కాదు, కాబట్టి దేహాభిమానానికి చెందిన నేను అనేదే లేదు. ఒకవేళ మీరు ఆజ్ఞాకారులైతే మనసులో వచ్చే సంకల్పాల విషయంలో బాబా ఆజ్ఞ ఏముంది? పాజిటివ్ని ఆలోచించండి, శుభాన్నే ఆలోచించండి, శుభ భావనతో కూడిన సంకల్పాలను చెయ్యండి. వ్యర్థ సంకల్పాలు చెయ్యండి అనేది బాబా ఆజ్ఞనా? కాదు కదా. కనుక మనస్సు మీది కానప్పుడు మరి వ్యర్థ సంకల్పాలు చేస్తూ ఉంటే బాబా ఆజ్ఞను ప్రాక్టికల్లోకి తీసుకురాలేదనే కదా. నేను పరమాత్మను, పరమాత్మకు ఆజ్ఞాకారి బిడ్డను అన్న ఒక్క మాటను గుర్తుపెట్టుకోండి. ఇది బాబా ఆజ్ఞనా కాదా అని ఆలోచించండి. ఎవరైతే ఆజ్ఞాకారి సంతానంగా ఉంటారో వారికి సదా బాబా స్మృతి స్వతహాగానే ఉంటుంది. ఆజ్ఞాకారి ఆత్మలకు బాబా స్మృతి స్వతహాగానే ఉంటుంది, స్వతహాగానే ప్రేమ ఉంటుంది, స్వతహాగానే బాబా సమీపంగా ఉంటారు. చూడండి, ఆజ్ఞాకారీలు ప్రేమ స్వతహాగా ఉంటుంది, స్మృతి మరియు సమీపంగా ఉంటారు. ఎక్కడ ప్రేమ ఉంటే అక్కడ సమీపంగా ఉంటారు. కనుక నేను బాబాకు సమీపంగా ఉన్నానా, బాబాకు ఆజ్ఞాకారిగా ఉన్నానా అనే దాన్ని పరిశీలించుకోండి. నేనెవరిని అన్న ఈ ఒక్క మాటనైతే అమృతవేళ గుర్తు చేసుకోగలరు కదా. ఆజ్ఞాకారినేనా లేదా అప్పుడప్పుడు ఆజ్ఞాకారిగా అప్పుడప్పుడు ఆజ్ఞని ఉల్లంఘించేవారిగా ఉన్నానా చూసుకోండి. ఏ రూపంలోనైనా ఒకవేళ బాబా యొక్క ఒక్క సంబంధం గుర్తున్నా కూడా, బాబా అని మనస్ఫూర్తిగా అన్నా కూడా సమీపతను అనుభవం చేస్తారు. బాబా అన్న వెంటనే సమీపత అనుభవం అవుతుంది. బాబా బాబా అని కేవలం ఒక మంత్రంలాగా అనకండి, బయటవారు రామరామ అని అన్నట్లు. అలా మీరు బాబా బాబా అని అనడం కాదు.
బాబా అనే మాట మనస్సు నుండి రావాలి. ప్రతి కర్మ చేసే ముందు తనువు కోసంగా లేదా తనువు, మనస్సు, ధనం ఈ మూడింటికి బాబా ఆజ్ఞ ఏమి అని చేసేదానికి ముందుగా ఆలోచించండి. ఆలోచిస్తే అప్పుడు మన ద్వారా చెడు కర్మ జరగబడదు. మనమతం పరమతం పైన మన మనస్సు నడవదు. పరిశీలించుకోండి. కుమారుల దగ్గర ఎంత తక్కువ ధనమున్నా కానీ ధనం విషయంలో లెక్క ఖాతాను ఏ విధంగా పెట్టుకోమని బాబా ఆజ్ఞ ఇచ్చారో అలా పెట్టుకున్నారా? లేకపోతే ఎలా పడితే అలా ఉపయోగిస్తున్నారా? కుమారులు ప్రతి ఒక్కరూ ధనం విషయంలో లెక్కాచారాన్ని పెట్టుకోవాలి. ధనాన్ని ఎక్కడ ఉపయోగించాలి, ఎలా ఉపయోగించాలి, మనస్సుని ఎక్కడా మరియు ఎలా ఉపయోగించాలి, తనువుని ఎక్కడ ఉపయోగించాలి అని అన్ని విషయాలలో చార్ట్ ఉండాలి. దాదీలు ధారణా క్లాసుల్ని చేయించేటప్పుడు ధనాన్ని ఎలా ఉపయోగించాలి, ఏ విధంగా ఖాతా పెట్టుకోవాలి అనే దాన్ని అర్థం చేయిస్తారు కదా. లెక్కల ఖాతాని ఏ విధంగా పెట్టుకోవాలనో కుమారులకు తెలుసా? కొద్దిమంది చేతులు ఎత్తుతున్నారు. కొత్త కొత్త వారు కూడా ఉన్నారు, వారికి తెలీదు. కనుక ఏమేమి చెయ్యాలి అనేదాన్ని వారికి తప్పకుండా చెప్పాలి. అప్పుడు నిశ్చింతులుగా అయిపోతారు, భారం అనిపించదు. ఎందుకంటే కుమారులంటేనే డబల్ లైట్. మీ అందరి లక్ష్యము ఇదే కదా. మేము మొదటి నంబర్లేకి రావాలి అని కుమారులకు లక్ష్యం ఉంది కదా. అయితే లక్ష్యంతో పాటు లక్షణాలు కూడా కావాలి. లక్ష్యం చాలా ఉన్నతంగా ఉంది, లక్షణాలు లేకపోతే చేరుకోవడం కష్టం, గమ్యం. కావున బాబా ఆజ్ఞను సదా బుద్ధిలో ఉంచుకొని ఆ తర్వాత కార్యం చెయ్యండి. బాప్దాదా ఇంతకు ముందు కూడా అర్థం చేయించారు. బ్రాహ్మణ జీవితంలోని ముఖ్య ఖజానాలు సంకల్పము, సమయము, శ్వాస. మీ శ్వాస కూడా చాలా అమూల్యమైనది. ఒక్కొక్క శ్వాస సాధారణంగా వ్యర్థంగా పోకూడదు. శ్వాస శ్వాసలో మీ ఇష్ట దేవతను గుర్తు చేసుకోండి అని భక్తి మార్గంలో చెప్తారు కదా. ఒక్క శ్వాస కూడా వ్యర్థంగా పోకూడదు. జ్ఞాన ఖజానా, శక్తుల ఖజానా ఇవైతే ఉండనే ఉన్నాయి. కానీ సంకల్పము, సమయం యొక్క సమయము, శ్వాస ఈ మూడింటి ఖజానాలు ఆజ్ఞ ప్రమాణంగా సఫలమవుతున్నాయా? వ్యర్థంగా పోవడం లేదు కదా. ఎందుకంటే వ్యర్థంగా పోతే జమా కాదు. బాబా ఎంత బ్యూటిఫుల్గా చెప్తున్నారు. జమా ఖాతాని ఎట్లా పెంచుకోవాలా, ఎట్లా లెక్కాచారం పెట్టుకోవాలా, ఎట్లా బాబాకు అర్పణ చేసిన తర్వాత నాది అంటే ఎంత మోసం, ఇవన్నీ చెప్తున్నారు. జమ అవ్వదు. జమా ఖాతాను ఈ సంగమ యుగంలోనే జమ చేసుకోవాలి. సత్య త్రేతాయుగాలలో శ్రేష్ఠ పదవిని ప్రాప్తి చేసుకోవాలన్నా ద్వాపర కలియుగాలలో పూజ్య పదవిని పొందాలన్నా రెండింటిని ఈ సంగమ యుగంలోనే జమ చేసుకోవాలి. మొత్తం కల్పానికి కావలసినదంతా ఈ సంగమ యుగంలోనే జమ చేసుకోవాలి. సంగమ యుగంలోని జీవితం, ఈ చిన్న జన్మలోని సంకల్పాలు, సమయము, శ్వాస ఎంత అమూల్యమైనవో ఆ లెక్క ప్రకారంగా ఆలోచించండి. ఇందులో నిర్లక్ష్యులుగా కాకండి. ఎలా పడితే అలా రోజుని గడిపేయడం కాదు. ఒక్క రోజుని గడిపేశారని కాదు, ఒక్క రోజులో చాలా చాలా పోగొట్టుకున్నారు. ఎప్పుడైనా వ్యర్థ సంకల్పాలు వస్తే, వ్యర్థంగా సమయాన్ని గడిపేస్తే 5 నిమిషాలే కదా వ్యర్థంగా గడిచింది అని అనుకోవద్దండి. దాన్ని కూడా కాపాడుకోండి. సమయానుసారంగా ప్రకృతి తన కార్యంలో ఎంత తీవ్రంగా ఉందో చూడండి. ఎక్కడ చూసినా ఇప్పుడు ఎంత తీవ్రంగా ఉంది. తో బాబా అంటున్నారు, ఏదో ఒక ఆటని చూపిస్తోంది. దుబాయ్ నగరంలో అనేక జాగాల్లో వర్షాకాలం కాదు, అంత కుండపోత వర్షాలు వస్తున్నాయి, బిల్డింగులు బిల్డింగులు పడిపోతున్నాయి. ఆట చూపిస్తోంది. ఎక్కడో ఒక చోట ఆటను చూపిస్తూనే ఉంటుంది. కానీ ప్రకృతి పతులైన బ్రాహ్మణ పిల్లల ఆట ఒక్కటే, ఎగిరే కళ యొక్క ఆట. ప్రకృతి ఆట ఏమి, మీ ఆట ఏమి? ప్రకృతి అయితే ఆటను చూపిస్తోంది, కానీ బ్రాహ్మణులు తమ ఎగిరే కళ ఆటను చూపిస్తున్నారా? కొంతమంది పిల్లలు ఇలా జరిగింది అలా జరిగింది అని ఒరిస్సాలోని సముద్ర తుఫాన్ రిజల్ట్ గురించి వ్రాసి ఇచ్చారు. మరి ప్రకృతి ఆటను చూశారు కదా, మీరు కేవలం ప్రకృతి ఆటను చూపించే ఆటను చూశారా, లేదా మీ ఎగిరే కళ ఆటలో మీరు బిజీగా ఉన్నారా అని బాప్దాదా ప్రశ్నిస్తున్నారు. సమాచారాలైతే అందరూ వినాల్సే ఉంటుంది, కానీ సమాచారాన్ని వినడంలో ఎంత ఆసక్తి ఉంటుందో అంతగా మీ ఎగిరే కళలో బిజీగా ఉండే ఆసక్తి ఉందా? చాలామంది పిల్లలు గుప్త యోగిలుగా కూడా ఉన్నారు. అటువంటి గుప్త యోగి పిల్లలకు బాప్దాదా యొక్క సహాయం చాలా లభించింది. మరియు అటువంటి పిల్లలు స్వయం కూడా అచలంగా సాక్షిగా ఉన్నారు. మరియు వాయుమండలంలో కూడా అవసరమైన సమయంలో తమ సహయోగాన్ని ఇచ్చారు. ప్రభుత్వం వారు, చుట్టుపక్కల ప్రజలు ఏ విధంగా స్థూల సహయోగాన్ని ఇచ్చేందుకు సిద్ధంగా ఉంటారో తుఫాన్లు వచ్చిన జాగాలో, అలా బ్రాహ్మణాత్మలు కూడా తమ వంతు సహయోగంగా శక్తిని, శాంతిని, సుఖాన్ని ఇచ్చే ఈశ్వరీయ శ్రేష్ఠ కార్యం ఏదైతే ఉందో దాన్ని చేశారా అని బాబా అడుగుతున్నారు. ఆ ప్రభుత్వం వారు ఇది చేశారు, పలానా దేశం ఇది చేసింది అని ప్రభుత్వం వారు ప్రకటించడంలో నిమగ్నమైపోతారు.
బ్రాహ్మణులైన మీరు కూడా మీ ఈ కార్యమును చేశారా అని బాప్దాదా ప్రశ్నిస్తున్నారు. మీరు కూడా జాగరూకులై ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, మేల్కొని ఉండాలి. స్థూల సహయోగాన్ని ఇవ్వడం కూడా అవసరం. దాన్ని చెయ్యొద్దు అని బాప్దాదా అన్నారు. కానీ బ్రాహ్మణాత్మల విశేష కార్యం ఏదైతే ఉందో ఇతరులెవ్వరూ ఇవ్వలేని సహయోగాన్ని, స్నేహాన్ని, శక్తిని, ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని ఇవన్నీ బ్రాహ్మణాత్మలైన మనం ఇస్తాం. తో బాబా అంటున్నారు, ఇవ్వలేని సహయోగాన్ని మీరు జాగరూకులై ఇచ్చారా? ఇవ్వాలి కదా. లేక వారిని కేవలం వస్త్రాలు బియ్యమే కావాలనా వారికి? కానీ ముందైతే మనస్సులో శాంతి కావాలి కదా, ఎదుర్కొనే శక్తి కావాలి. కనుక స్థూల సహయోగంతో పాటు సూక్ష్మ సహయోగమును బ్రాహ్మణులే ఇవ్వగలరు, ఇతరులెవ్వరూ ఇవ్వలేరు. ఇప్పుడు జరిగినది ఏమంత ఎక్కువేమీ కాదు. ఇదైతే రిహార్సల్స్, అసలైనది మున్ముందు రానున్నాయి. మీకు కూడా ఆ రిహార్సల్స్ బాబా మరియు సమయం చేయిస్తున్నాయి. మరి మీ వద్ద శక్తులు, ఖజానా ఏవైతే ఉన్నాయో వాటిని అవసరమైన సమయంలో ఉపయోగించడం వస్తుందా? ఇంపార్టెంట్ ఇది. కుమారులు ఏం చేస్తారు? శక్తుల జమా ఖాతా ఉందా? శాంతి జమాయి ఉందా? ఉపయోగించడం వస్తుందా? చేతినైతే చాలా బాగా ఎత్తుతున్నారు. ఇప్పుడు ప్రాక్టికల్లో చూపించాలి, సాక్షిగా చూడాలి కూడా, వినాలి మరియు సహయోగాన్ని ఇవ్వాలి. చివర్లో బాబా అంటున్నారు, అసలైనవి వచ్చి వాటి పాత్రను పోషించేటప్పుడు అప్పుడు కూడా సాక్షిగా నిర్భయులుగా చూడాలి మరియు పాత్రని అభినయించాలి. ఏ పాత్ర? దాత పిల్లలు దాతగా అయ్యి ఆత్మలకు ఏది కావాలంటే దాన్ని ఇస్తూ పోవాలి. మీరు మాస్టర్ దాతలు కదా. స్టాక్ని జమ చేసుకోండి, ఉంటే కదా ఇస్తారు. మాస్టర్ దాతలు కదా. మీ వద్ద ఎంతగా స్టాక్ ఉంటుందో అంతగానే దాతలుగా కాగలరు. చివరి వరకు మీకోసమే జమ చేసుకుంటూ ఉన్నట్లయితే దాతలుగా ఎప్పుడవుతారు? అనేక జన్మలు ఏ శ్రేష్ఠ పదవినైతే పొందాల్సి ఉందో దాన్ని ప్రాప్తి చేసుకోలేరు కదా. కనుక ఒక విషయంలో మీ వద్ద స్టాక్ని జమ చేసుకోండి. శుభ భావన, శ్రేష్ఠ కామనల భండార సదా నిండుగా ఉండాలి. మరొకటి, విశేష శక్తులేవైతే ఉన్నాయో వాటిని ఏ సమయంలో ఎవరికి ఏమి కావాలంటే వాటిని ఇవ్వగలగాలి. ఇప్పుడు సమయం అనుసారంగా మీ సంకల్పము మరియు మీ సంకల్పాలు మరియు సమయాన్ని కేవలం మీ పురుషార్థానికే ఉపయోగించడం కాకుండా దాతగా ఈ విశ్వానికి కూడా సహయోగాన్ని ఇవ్వండి. అమృత్ వేళ నేను ఆజ్ఞాకారి బిడ్డను అని అనుకోండి.
మీ పురుషార్థం కొరకే వినిపించాను. ప్రతి కర్మకు ఆజ్ఞ లభించింది. మేల్కోవడానికి, నిద్రించేందుకు, తినేందుకు, కర్మయోగిగా అయ్యేందుకు, ఇలా ప్రతి కర్మకు ఆజ్ఞ లభించింది. ఆజ్ఞాకారులుగా అవ్వడమే బాబా సమానంగా కావడం. శ్రీమతం పైన నడవాలే గాని మన్మతం పైన పరమతం పైన కాదు. బాబా అంటున్నారు చూడండి, మార్పులు చేర్పులు ఉండకూడదు. ఒక్కోసారి మన్మతం పైన ఒక్కోసారి పరమతం పైన నడిచినట్లయితే శ్రమ పడాల్సి వస్తుంది, సహజంగా ఉండదు. ఎందుకంటే మన్మతం పరమతాలు ఎగరనివ్వవు. మన్మతము పరమతము భారం చేసేస్తుంది, ఆ భారం ఎగరనివ్వదు. శ్రీమతం డబల్ లైట్గా చేస్తుంది. శ్రీమతంపై నడవడం అనగా సహజంగా బాబా సమానంగా కావడం. శ్రీమతంపై నడిచే వారిని ఎటువంటి పరిస్థితి కూడా కిందికి తీసుకురాలేదు. మరి శ్రీమతంపై నడవడం వస్తుందా అని బాబా అడుగుతున్నారు. కుమార్స్ కోసం విశేషంగా బాబా నడిపించిన మధుర మహావాక్యం. బాబా అంటున్నారు, అందరికీ వర్తిస్తుంది ఇది. మరి శ్రీమతం పైన నడవడం వస్తుందా? అచ్చా, మరి కుమారులు ఇప్పుడు ఏం చేస్తారు? ఆహ్వానం లభించింది, విశేషమైన ఆతిథ్యం లభించింది. చూడండి మీరెంత గారాభమైన పిల్లలైపోయారో. ఇక ముందు ఏం చేస్తారు? స్పందిస్తారా లేదా అక్కడికి పోతే అక్కడి వారిగా, ఇక్కడికొస్తే ఇక్కడి వారిగా ఉంటారా? అలాగైతే ఉండరు కదా. ఇక్కడైతే చాలా సంతోషంలో ఉన్నారు, మాయ దాడి నుంచి రక్షింపబడి ఉన్నారు. అక్కడికి వెళ్తే మళ్ళీ సేమ్ గందరగోళంగా. మధుబనంలో కూడా మాయ వచ్చింది అని అనేవారు ఎవరైనా ఉన్నారా? మధుబనంలో కూడా శ్రమ చేయాల్సి వచ్చింది అనేవారు ఉన్నారా? సురక్షితంగా ఉన్నారు, మంచిది. బాప్దాదా కూడా సంతోషిస్తున్నారు. ప్రభుత్వం వారి అటెన్షన్ యువకుల వైపే ఉంటుంది. కానీ మీరు ఎప్పుడైతే విఘ్న వినాశకులుగా అవుతారో అప్పుడే ఆ సమయం వచ్చేస్తుంది. విఘ్న వినాశకులు అనేది ఎవరి పేరు? మీదే కదా. ఏ కుమారుడినైనా ఎదుర్కొనేందుకు విఘ్నానికి ధైర్యం లేకుండా ఉండాలి. అప్పుడే మిమ్మల్ని విఘ్న వినాశకులు అని అంటారు. విఘ్నం ఓడిపోవాలే కానీ అది యుద్ధం చెయ్యకూడదు. విఘ్న వినాశకులుగా అయ్యే ధైర్యం ఉందా? లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత దాది చాలా మంచి చాలా మంచి చాలా మంచి వాళ్ళుగా ఉండేవాళ్ళము, కానీ ఏమైపోయిందో తెలీదు అని ఇలా ఉత్తరం రాస్తారా? అలాగైతే వ్రాయరు కదా. ఓకే, వెరీ గుడ్, విఘ్న వినాశకుణ్ణి అనే ఈ శుభవార్తను రాయండి. ఒక్క పదాన్ని రాయండి అంతే. ఎక్కువగా పెద్ద పెద్ద ఉత్తరాలు రాయకండి. ఓకే, అచ్చా. మధుబనం యొక్క విశేషత కూడా బాప్దాదా వద్దకు మధుబనం యొక్క విశేషత కూడా బాప్దాదా వద్దకు చేరుకుంది. మధుబనం వారు తమ చాటుని పంపారు, బాప్దాదా వద్దకు చేరింది. బాప్దాదా పిల్లలందరి ఆజ్ఞను గౌరవించే ఆజ్ఞాకారి పిల్లలన్న దృష్టితో చూస్తారు. విశేష కార్యం లభించింది మరియు ఎవరెడీగా ఆ కార్యాన్ని చేశారు. అందుకు విశేషంగా అభినందనలు ఇస్తున్నారు బాబా. అచ్చా, ప్రతి ఒక్కరూ స్పష్టంగా రాశారు. మీరు కూడా రిజల్ట్ని చూసి క్లాస్ చేయించాలి. వారి స్థితిని గురించిన చార్టుని మంచిగా రాశారు. బాప్దాదా అయితే అభినందనలు ఇస్తూనే ఉంటారు. సత్యమైన హృదయాన్ని చూసి సత్యమైన సాహెబ్ అయిన బాబా సంతోషిస్తారు. అచ్చా, నలువైపులా ఉన్న బాప్దాదా యొక్క ఆజ్ఞాకారి పిల్లలకు, సదా విఘ్న వినాశకులైన పిల్లలకు, సదా శ్రీమతంపై సహజంగా నడిచేవారికి, శ్రమ నుండి ముక్తులుగా ఉండేవారికి, సదా ఆనందంలో ఎగురుతూ ఎగిరించేవారికి, సర్వ ఖజానాల బండారంతో నిండుగా ఉంటూ బాబాకి సమీపులుగా సమానులుగా ఉండే పిల్లలందరికీ బాబా అంటున్నారు చాలా చాలా ప్రియ స్మృతులు మరియు నమస్తే. కుమారులకు కూడా విశేషంగా అలసిపోని వారిగా ఎవరెడీగా ఉంటూ సదా ఎగిరే కళల్లో ఎగిరే వారికి బాప్దాదా యొక్క విశేష ప్రియ స్మృతులు. అచ్చా, ఓం శాంతి. బాబా డైమండ్ హాల్లో కూర్చున్న వాళ్ళందరికీ సోదరులందరికీ దృష్టినిచ్చినారు. హాల్లో మొత్తం అంతా తిరిగినారు బాబా. వరదానం: సదా ఆత్మిక స్థితిలో ఉండి ఇతరులలో కూడా ఆత్మను చూసే ఆత్మిక గులాబీగా కండి. ఎవరిలో అయితే సదా ఆత్మిక సుగంధం ఉంటుందో వారే ఆత్మిక గులాబీలు. ఆత్మిక సుగంధం కలిగిన వారు ఎక్కడ చూసినా ఎవరిని చూసినా శరీరాన్ని కాకుండా ఆత్మలనే చూస్తారు. కావున స్వయం కూడా సదా ఆత్మిక స్థితిలో ఉండండి మరియు ఇతరులని కూడా ఆత్మగా చూడండి. తండ్రి ఏ విధంగా ఉన్నతోన్నతమైన వారో అలా వారి తోట కూడా ఉన్నతోన్నతమైనది. పూల తోట గులాబీగా కండి అన్నారు కదా, ఆ తోటకు విశేషమైన అలంకారం ఆత్మిక గులాబీలైన పిల్లలైన మీరే. మీ ఆత్మిక సుగంధం అనేక ఆత్మల కళ్యాణం చేస్తుంది. మన ఆత్మిక సుగంధం అనేక ఆత్మల కళ్యాణం చేస్తుంది. స్లోగన్: మర్యాదను భంగపరిచి ఎవరికైనా సుఖాన్ని ఇచ్చినట్లయితే అది కూడా దుఃఖము ఖాతాలో జమ అవుతుంది. మర్యాదపూర్వకంగా ఎవరికైనా సుఖాన్ని ఇవ్వాలి, దయ చూపించాలి మర్యాదపూర్వకంగా, అప్పుడే అది జమా ఖాతాలోకి పోతుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.